అందులో నేను ఒక అమ్మాయిని.
ఓకే. ఓకే. అంటే డైలీ గుడికెళ్ళి ఎంతమంది బాగుండాలని కోరుకుంటున్నారు మరి మీరు?
అంటే నేనైతే అందరూ బాగుండాలని కోరుకుంటాను.
ఓకే. యాహ్! అసలు ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? ఏంటి మీకు డాన్సర్‌గా?
ఏముంది, అన్ని ఇంటర్వ్యూలో చెప్పాను. ఇంట్లో నుండి వచ్చేసి స్టార్ట్ చేశామని.
హ్మ్. అవును. అసలు మీరు ఇంట్లో నుంచి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చిందసలు?
మా ఇంట్లో యాక్సెప్ట్ చేయలేదు. సో, అది ప్రాబ్లమ్.
హ్మ్. ఓకే. అదే ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు మీ ఇంట్లో?
ఇంట్లో ఎవరికి డాన్సులంటే ఎవరికి తెలీదు.
హ్మ్.
విజయనగరం సైడ్ కదా!
హ్మ్.
అందరూ డాన్సులంటే ఏదో అనుకుంటారు.
కానీ చూసుకుంటే డాన్సర్స్ అందరూ మన ఏపీ సైడే ఉంటారు. విజయనగరం కానివ్వండి, రాజమండ్రి, విజయవాడ ఈ సైడే ఎక్కువ మంది ఉంటారు డాన్సర్స్.
ఆ! వైజాగ్. ఆ!
కానీ మీ ఇంట్లో ఏదో ఎందుకు ఒప్పుకోలేదు?
ఆ!
I mean మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్లనా? లేకపోతే పక్కింటి వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్లనా?
ఆ! ఇంకా ఇంట్లో అంటే కొన్ని కొన్ని ఉంటాయి. అంతే.
కానీ ఇప్పుడు మీరు చూసుకుంటే మీరు అసలు స్టార్టింగ్ మీ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు మీకు ఫాలోయింగ్ అనేది లేదు. ఏమీ లేదు. కానీ ఒక్క రీల్‌తో మటికి బాగా ట్రెండ్ అయిపోయారు. అది కూడా మీరు పెట్టుకోలేదు ఆ రీల్. ఆ రీల్ ఎవరో ఒక అబ్బాయి పెట్టాడు. దాని తర్వాత మీరు ఇన్‌స్టాలో పోస్ట్ చేసుకొని అప్పుడు మీరు ట్రెండ్ అయ్యారు ఆ అబ్బాయి తర్వాత.
అవును.
అంటే మిమ్మల్ని ట్రెండ్ చేసింది ఆ అబ్బాయి అనుకోవచ్చా?
అంటే చాలా మంది నన్ను రీల్స్ పోస్ట్ చేసి చాలా మంది ఎక్కువ మంది చూసారనమాట.
హ్మ్. హ్మ్.
దానివల్ల కొంచెం బాగా ఫేమస్ అయిపోయాను అంతే.
మీరు ఎడ్యుకేషన్ చేయలేదా ఏమి?
ఎడ్యుకేషనా?
ఎడ్యుకేషన్.
ఆ! చేశాను.
ఎంతవరకు చదువుకున్నారు?
Degree BA.
Degree బీఏనా? మరి ఎడ్యుకేషన్ తర్వాత ఈ డాన్సర్ ప్రొఫెషన్ ఎలాగా అసలు?
నేను నైటు ఈవెంట్స్‌కెళ్ళిపోయి మార్నింగు పబ్లిక్ ఎగ్జామ్ రాసేదాన్ని.
హ్మ్.
ఎందుకంటే మాది Telugu medium.
హుహు.
Inter CEC.
Okay.
Headings అన్ని గుర్తుపెట్టుకుందని సోదంతా రాసేదాన్ని.
హ్మ్.
మార్కులేసేవారు.
ఆ సోది మొత్తం తీసుకొనొచ్చి ఇప్పుడు యాంకరింగ్‌గా చేసేస్తున్నారా?
అహా! అలాంటివి కాదు. యాక్చువల్‌గా చదివేదాన్ని.
ఓకే.
ఇంటరు సివిక్సే కాబట్టి ఎకనామిక్సు, కామర్సు ఇవన్నీ తెలిసిందే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కామర్స్‌లో ఎకనామిక్స్, కామర్స్‌లో 2 ఉంటాయి. అకౌంట్స్ అకౌంట్స్ ఒకటి, కామర్స్ ఈ 50, 50 ఉంటది.
ఏముంటాయి 2? ఓకే. ఆ! ఓకే.
అకౌంట్స్ ఏంటంటే లెక్కలు ప్రకారం ఉంటది.
<clears throat> హ్మ్. ఓకే.
తర్వాత ఇంకో ఇంకో విషయం ఏంటంటే థియరీ ఉంటది.
ఓకే.
ఆ థియరీ అంతా సబ్జెక్ట్‌లు రాసేయడమే.
ఓకే. అంటే మీరు అంటే నేననేదేందంటే ఎడ్యుకేషన్ చేశారు. డిగ్రీ దాకా చదువుకున్నారు. ఎవరైనా జాబ్ దానికంటే మంచి ఆపర్చునిటీ జాబ్ కోసం చూస్తారు.
ఆ! నేను చేశా. యాక్చువల్‌గా నేను డాన్స్ అనుకోలేదు. నేను anchoring పరంగా సెటిల్ అవుతానని ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు.
<clears throat> ఓకే.
యాక్చువల్‌గా ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి నాకు ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3.
హ్మ్.
నేను చిన్నప్పుడు కూడా బిట్స్ ఉంటాయి.
హ్మ్.
బిట్స్ అన్నీ నేను
ఏం బిట్స్? అంటే బిట్స్ అంటే ఏవి? ఖాళీలు పూరించండి ఇవా?
ఆ! ఆ! బిట్స్ అవే అవే ఉంటాయి.
లేకపోతే వేరే ఓకే.
కాలేజీలో 10థ్ క్లాస్‌లో అప్పట్లో మాకు బిట్స్ అనేవారు.
ఓకే.
సో, అవి ఎక్కువ ఇంపోర్ట్ అనేది లైన్ చేసుకుందని అవన్నీ రాసుకొని చదివేదాన్ననమాట.
హ్మ్. ఓకే.
సడెన్‌గా ఎవరైనా ఏమైనా క్వెషన్స్ అడిగితే టక్కుమని చెప్పేదాన్ననమాట.
ఓకే.
సో, ఇలాంటివే ఫ్యూచర్‌లో ఉపయోగపడతాయని మా సార్ నాకు గైడెన్స్ ఇచ్చేవారు.
<clears throat> హ్మ్.
"నువ్వు ఆన్సర్ వెంటనే చెప్తున్నావు కదా మధు, ఇలాంటివే నీకు ఫ్యూచర్ చాలా ఇంపార్టెంట్" చెప్పి నన్ను ఇంటర్ సీఈసీ తీసుకోమన్నారు. సరే నేను ఫస్ట్ ఇయరు సీఈసీ తీసుకున్నాను.
ఓకే.
ఇంకా జాబ్ వచ్చేస్తది కదా! అని అనుకుంటే అంతలోపు డాన్స్‌లో ఇన్‌కమ్ ఎక్కువైపోయింది.
హ్మ్.
అంటే ఇన్‌కమ్ ఎక్కువైపోయింది.
ఓకే.
ఇంకా అప్పుడే ఇంటర్ స్టాప్ చేసేద్దాం అనుకుంటే లేదు డిగ్రీ వరకు చదువుకోవాలని కంటిన్యూ చేశాను.
ఓకే.
హాల్ టికెట్ ఇచ్చే టైంలో కూడా చాలా కష్టాలు పడ్డాను.
హ్మ్.
కాలేజ్‌కి ఎక్కువ వెళ్ళేదాన్ని కాదు.
ఓకే. ఓకే.
1 వీక్‌లో 2 days, 3 days వెళ్ళేదాన్ని.
<clears throat> ఓకే.
దాని షార్టేజ్ వచ్చింది.
హ్మ్.
దానివల్ల హాల్ టికెట్ కూడా చాలా ఇబ్బంది పడ్డాను.
ఓకే. ఇప్పుడు ఒక స్టేజ్ డాన్సర్‌గా వెళ్ళాలి అంటే మీరు అప్పటిదాకా కాలేజ్ లైఫ్ వేరే. ఒక స్టేజ్ డాన్సర్‌గా లేకపోతే యాంకర్‌గా వచ్చిన తర్వాత మీరు ఎన్నో ఎదుర్కోవాలి. కామెంట్స్ కానివ్వండి, లేకపోతే అబ్బాయిలు కొంతమంది రాళ్ళు తీసుకొని ఇసురుతా ఉంటారు.
ఆ! ఉంటాయి సార్.
కొంతమంది ఏయి ఉంటే చేతిలో అవి తీసుకొని ఇసురుతా ఉంటారు.
అవును.
లేకపోతే బ్యాడ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వన్స్ ఈ ఎడ్యుకేషన్ లైఫ్ నుంచి వన్స్ ఇక్కడికొచ్చిన తర్వాత మీకు ఆ లైఫ్ ఎలా, ఈ లైఫ్ బాగుందా? ఈ ఎడ్యుకేషన్ లైఫే బాగుందా మీకు?
దేని దారి దానిదేనండి. ఎడ్యుకేషన్ అనేది అసలా అన్నిటికన్నా విలువైంది అదే కదా!
అహా! నేను ఎడ్యుకేషన్ అనేది నేననేది ఎడ్యుకేషన్‌ని పక్కన పెట్టండి.
డాన్స్ అని.
నేననేది లైఫ్. అంటే కామెంట్స్ గురించి మాట్లాడుతున్నాను.
ఆ! వస్తుంటాయి కామెంట్స్. నేను అవేం పట్టించుకోను. చాలా వస్తుంటాయి, గొడవలవుతుంటాయి.
హ్మ్.
కింద నుంచి ఏదో అనడం, లంగా పట్టుకొని లాగడం, మైకిచ్చి కొట్టేయడం.
హ్మ్. హ్మ్.
అవన్నీ లంగా పట్టుకున్న ఆ!
అదే చాలా రీల్స్ స్క్రోల్ చేసేటప్పుడు చాలా దాంట్లో చూసాను గూడా నేను. అందుకని ఈ క్వెషన్ అడిగాను మిమ్మల్ని.
ఏడి ఏమని?
<smacks lips> అదే ఇవి రాళ్ళు తీసుకొని కొట్టడము <smacks lips> డాన్సర్స్‌ని.
మమ్మల్నెవరు నన్నెప్పుడు
మిమ్మల్నని కాదు. చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు గదా!
ఆ!
డాన్సర్స్.
చేస్తూ ఉంటారు.
ఆ! వాటి గురించి అడుగుతున్నాను నేను.
డాన్సులు యాక్చువల్‌గా ఎన్నో కష్టాలుంటాయి Problems.
<clears throat>
అలాంటి అమ్మాయిలు స్టేజ్ ఎక్కేటప్పుడు అంటే నేనే కాదు, ఏ అమ్మాయినైనా మనం గౌరవించాలి.
ఓకే. హ్మ్.
ఆడది ఒక అమ్మాయి బయటకొచ్చిందంటే దేనికొస్తది? అమ్మాయికి చేయాలంటే నాలుగు గదుల వెనకాల ఏమైనా చేయొచ్చు. కానీ డాన్స్ అని నమ్ముకొని వచ్చిందంటే, అంటే ఆ దారికి వెళ్ళలేదంటే ఈ దారికొచ్చిందంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ గొప్పతనమే కదా!
హ్మ్.
సో, అలా అనుకోరెవరు. డాన్సర్ అంటే ఎవరైనా చులకనగా చూడడం అది కరెక్ట్ కాదది.
ఓకే. ఓకే.
నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏ డాన్సర్‌కైనా వాల్యూ ఇవ్వండి.
ఓకే.
అది ఏ డాన్సర్ అయినా.
ఓకే.
వాళ్ళకి వాల్యూ ఇస్తే చాలు.
కానీ డాన్సర్స్ ఎలా ఉంటారంటే కొంతమంది <clears throat> చూసుకుంటే కొంతమంది డాన్సర్స్ ఉంటారు. ఓన్లీ వచ్చామా, ఈవెంట్ చేసుకున్నామా, వెళ్ళామా. కొంతమంది డాన్సర్స్ ఏందంటే స్టేజ్ మీద ఎక్కిన తర్వాత ఎగ్జాంపుల్ మీరే తీసుకోండి. చాలా ఎనర్జీగా ఉంటారు.
అవును.
కొంతమంది అసలు అలా ఎనర్జీగా ఉండరు. ఏముండరు. అసలు ఏం తాగుతారు మీరు ఏమన్నా డ్రింక్ చేస్తారా?
అవును. నాకే నాకసల నాకు అమ్మవారంటే చాలా ఇష్టం.
లేకపోతే ఏంటి? అంత ఎనర్జీ ఎలా వస్తది మీకు?
నేను ఇప్పటికి 15 శక్తిపీఠాలు తిరిగాను.
ఓకే.
అమ్మవారి మీద ఒట్టుగా నేను ఏనాడు డ్రింకింగ్ ముట్టుకోలేదు.
<sniffs>
నా 2 కాళ్ళ మీద ఒట్టుగా.
ఓకే.
నాకు కనీసం బీర్ కూడా తెలీదసల.
హ్మ్.
ఏనాడు ఎప్పుడు ఎందుకంటే నాకు నచ్చదు.
హ్మ్.
హ్యాబిట్ అది బ్యాడ్ హ్యాబిట్.
హ్మ్.
అది అంటే అది నేను చూసాను నాకు ఫ్రెండ్స్ అందరిని. చాలామంది దానివల్ల ఎడిక్ట్ అయిపోయి లైఫ్ పాడు చేసుకున్నారు. ఒక అమ్మాయి, ఒక అక్క, అప్పుడు నేను ఇంటర్మీడియేట్ చదువుతున్నాను. ఒక అక్క యాంకరు.
హ్మ్.
ఆ అక్క మందుకి అడిక్ట్ అయిపోయి డబ్బులు లేక ఇంకా సంథింగ్ సంథింగ్ చేసి ఆ తర్వాత చనిపోవడం. నేను అన్నీ కళ్ళారా చూసాను.
ఓకే.
అంత చూసిన తర్వాత నేను ఎలాగ దానికి బానిస అవుతాను?
ఓకే. <clears throat>
ఇప్పుడు అగ్గి కాలుతదని తెలుసు. కాలినప్పుడు మనకు తెలిసినప్పుడు ఎలా చేయెడతాం మనం?
అదే. అదే. ఓకే.
డ్రింకింగ్ అనేది అసలు ఇంక అమ్మాయిలు డ్రింకింగ్ తాగితే అది కూడా బ్యాడ్ హ్యాబిటే. తాగకూడదు అసలు డ్రింకింగ్. మంచి
మరి తాగకూడదు అన్నప్పుడు చాలా మంది ఇప్పుడు అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ తాగుతున్నారు చూసుకుంటే.
నేను తాగకూడదు అన్నాననుకో, నువ్వు కూడా డాన్స్ చేయకూడదు మానేయాలి అని అంటారు.
హ్మ్.
సరే ఇంకెవరిష్టం వాళ్ళు, మనం ఏం చెప్పలేము ఇంకా.
ఓకే.
కానీ నా నా మైండ్‌లో అయితే డ్రింకింగ్ అనేది అబ్బాయిలు కూడా తాగకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఆ మైకంలో ఇంట్లో వాళ్ళు ఏమంటారు?
<clears throat>
వైఫ్‌ని ఏమంటారు?
ఓకే. హ్మ్.
ఆ మత్తనేది డ్రింకింగు నానా విధాలుగా గొడవలవుతాయి.
ఓకే.
సో, అది మంచిది కాదని నా ఇది. అంతే, కరెక్ట్ కాదది.
ఓకే. ఇప్పుడు మీరు చూసుకుంటే అసలు స్టేజ్ ఎక్కారు అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి.
ఆ!
స్టేజ్ ఎక్కారు అంటే ఒక ఆడియన్‌ని హ్యాపీనెస్ చేయడం కోసం ఏమైనా చేస్తున్నారు. I mean dance చేయడము, కొంతమంది చూసుకుంటే అసలు ఎక్స్‌పోజింగ్ ఎలా చేస్తారు అంటే ఓ రేంజ్‌లో చేస్తారు. అంటే ఆడియన్‌ని గ్రాఫ్ చేసుకోవాలి నా సైడ్ గాని.
ఆ!
ఎందుకని అలాగా? అంటే మీరు డాన్స్ చేస్తే డాన్స్‌కి రావట్లేదా? లేకపోతే ఎక్స్‌పోజింగ్‌కే వస్తున్నారా?
మీరు భలే అడుగుతున్నారండి.
నిజమే కదా అది. చాలా మంది ఇప్పుడు ఎక్స్‌పోజింగ్ ఒక్క రీల్ మీకు చూపించనా మరి?
ఎక్స్‌పోజింగ్ ఏం చూసారు మీరు? ఏం చూసారు కరెక్ట్‌గా చెప్పండి.
నేను మిమ్మల్ని అనట్లేదు. చాలా మంది ఎక్స్‌పోజింగ్ మీన్స్ ఇప్పుడు ఏందంటే ఇప్పుడు స్టేజ్ మీద పడ్డడము, లేకపోతే ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకోవడం.
చాలా అలాంటివి నేనెప్పుడు చూడలేదు. చేయలేదు.
నేను మీరు చేయలేదు, చేస్తారు అని అడుగుతున్నాను.
అలాంటి బయట వాళ్ళు నాకు తెలీదు.
<clears throat> చాలా మంది చేస్తారా లేదా?
చేస్తారు.
చేస్తారా లేదా?
నాకు తెలీదు.
మీరెళ్ళిన చోట ఎవరో ఒకళ్ళైనా చేస్తారా లేదా?
ఆ! చేస్తారు.
మరి మీరు చేయరని మీరు ఎక్కడ చూసారని మీరే అడుగుతున్నారు ఇప్పుడు మరి?
ఆ! మీరు నన్ను ఎక్స్‌పోజింగ్ అని మరి
లేదు, నేను మిమ్మల్ని అనలేదు. క్లారిటీగా వినండి.
ఓకే. ఓకే. ఓకే.
నేననేది డాన్సర్స్. చాలా కొంతమంది చేయరు.
ఓకే. ఓకే. ఆ! ఓ చేస్తారు. చేస్తారు.
కొంతమంది చేస్తారు. ఎందుకని అలాగా?
అంటే విషయం ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఫీల్డ్‌లో డాన్సర్స్ ఎలా చెప్పాలంటే చాలా రకాలున్నారు.
<clears throat> ఓకే.
మీకు తెలుసు.
అవును.
నేను ఎక్స్‌ప్లెయిన్ చేయలేను.
హ్మ్. ఎందుకని?
ఎందుకంటే
మీరు ఆ ఫీల్డ్‌లో ఉన్నారు. రేపటి రోజున ఏమైనా ప్రాబ్లమ్ వస్తదనా? లేకపోతే మరి చెప్పడానికి ప్రాబ్లమ్ ఏంటి?
నన్నెవరేమనరండి. యాక్చువల్‌గా రికార్డింగ్ డాన్సర్‌లుంటారు.
ఓకే.
భోగమేళం ఉంటారు.
ఓకే.
లంగా డాన్సులంటారు.
ఓకే.
ఇవివి అంటారు కదా!
ఆ!
కొంతమందేంటంటే అందులో ఉన్నోళ్ళు మా దానికొచ్చేసారు.
ఓకే.
మా డాన్సర్స్ ఎవరు అలా చేయరు.
ఓకే.
మా డాన్సర్స్ అందరూ మంచి వాళ్ళే. అటు వైజాగోళ్ళు కావచ్చు, Rajahmundry కావచ్చు, నెల్లూరోళ్ళు కావచ్చు. ఎవరో ఒకళ్ళిద్దరు వస్తారండి ఆ ఫీల్డ్‌లో నుంచి. ఆళ్ళు చూసి ఈళ్ళు కొంతమంది నేర్చుకుంటారు.
ఓకే.
అంతే తప్ప మా డాన్సర్స్ ఎవరు తప్పుడు మనుషులు కాదు.
హ్మ్.
రికార్డింగ్ డాన్స్ అమ్మాయిలు కూడా కాదు. Professional dancers.
Okay.
ఏంటంటే చాలామంది Dance recording డాన్స్‌కి డాన్స్ బై డాన్స్‌కి తేడా తెలీదా?
<clears throat>
రికార్డింగ్ డాన్స్ అంటే ఏంటి? రికార్డింగ్ డాన్స్ అంటే అదొక రికార్డింగ్ డాన్స్ అంటే మొత్తం ఇదని అర్థం. దాంతో మమ్మల్ని ఎప్పుడు కంపేర్ చేయకూడదు.
<clears throat> ఓకే.
ఇప్పుడు అమ్మ అనే దానికి, నీ అమ్మ అనే దానికి చాలా తేడా ఉంటది.
హ్మ్.
అమ్మ అంటే
కానీ అది సొసైటీలో చాలా మందికి తెలీదు గదా! డాన్స్. డాన్సర్స్ అంటే డాన్సర్సే.
ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు క్లారిటీ dance by dance ఎలా ఉంటది?
<clears throat>
రికార్డింగ్ డాన్స్ ఎలా ఉంటది?
బొమ్మల డాన్స్ ఇలా ఉంటే ఇంకా నేను ఒక్కసారి చూసాను నేను.
ఓకే.
నేను ఒకసారి యానం ప్రోగ్రామ్కి వెళ్ళాను.
ఓకే.
ఒక 6 years back. మాది ఆర్కెస్ట్రా అయిపోయింది. ఫస్ట్ నేను ఆర్కెస్ట్రాలో డాన్సర్ ఫస్ట్.
ఆర్కెస్ట్రాకి, రికార్డింగ్ డాన్స్ కి, స్టేజ్ డాన్స్ కి డిఫరెన్స్ ఏంటిది?
ఆర్కెస్ట్రా ఏంటంటే పాడతారు.
ఓకే.
పాడినా కూడా మేము డాన్స్ చేస్తాం.
ఓకే.
ఆ ఆర్కెస్ట్రా వేరు.
ఓకే.
వాళ్ళకి లైఫ్ ఉంటది, మాకు లైఫ్ ఉంటది.
ఎవరికి? పాడే వాళ్ళకి.
పాడేవారికి.
ఓకే.
ఎందుకంటే ఆర్కెస్ట్రా అనుకోండి, అది ముసలైపోయినా వాళ్ళకి అమౌంట్ వస్తుంది. మాకు ఫిగర్ ఉన్నంత వరకు, ఇప్పుడు నాకు ఇప్పుడు 27, మహా అయితే నాకు 30 వరకు అమౌంట్ వస్తుంది. రేపు పొద్దున్న నా పిల్లలు పుట్టారనుకో, నాకు ఒళ్ళు వచ్చేసి ఇంకా ఇదిగా కనిపిస్తాను కదా.
అంతే కదా.
సో అప్పుడైతే ఇంకా తగ్గిపోతాయి, మీకు తెలుసు already.
Okay okay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.